Hi friends, welcome to our channel Telugu Muchata. Child artist నుంచి హీరోయిన్ గా ఇండస్ట్రీలో రాణించారు హీరోయిన్ లయ. ప్రేమించు, స్వయంవరం, శివరామరాజు, నీ ప్రేమకై, అదిరిందయ్య చంద్రం, టాటా బిల్లా, మధ్యలో లైలా ఇలా బోల్డన్ని సినిమాల్లో చేశారు లయ. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనూ కూడా నటించి మెప్పించారు. అయితే లయ డాక్టర్ శ్రీ గణేష్ ను 2006లో పెళ్లి చేసుకుని ఇక ఆ తర్వాత అమెరికాలో సెటిల్ అయ్యారు. అయితే ఈ దంపతులకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్న విషయం తెలిసిందే. ఇక్కడ కూతురు శ్లోక కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్ గా రాణించారు. రవితేజ హీరోగా, ఇలియానా హీరోయిన్ గా నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో ఇలియానా చిన్నప్పటి రోల్లో నటించి మెప్పించారు. ఇక అయితే ప్రస్తుతం పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పేసిన లయ ఇక ఆ తర్వాత వీడియోలు ఇన్స్టాగ్రామ్ లోను అలాగే ఇక సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ అభిమానులతో టచ్ లో ఉన్నారు. అయితే తాజాగా తన సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించారు లయ. నితిన్ ప్రధాన పాత్రలో నటించిన తమ్ముడు సినిమాలో లయ అక్కగా నటిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇన్నాళ్ళు లయ సినిమాలకు దూరంగా ఉండే కుటుంబం కోసం అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ ఉండేవారు. సరైన సమయం వచ్చేదాకా ఆగి ఇన్నాళ్లకు రీ ఎంట్రీకి రెడీ అయ్యారు లయ. అయితే తాజాగా లయ కూతురుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఆమె కూతురు పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా లయ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. Happy birthday my Shloka princess, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది. నా లిటిల్ సన్షైన్ కు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలను క్యాప్షన్ ఇచ్చారు. ఇది చూసిన అభిమానులు సైతం లయ కూతురుకు బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం లయ కుటుంబానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.